అందరికీ నిన్నైతే క్లాస్ మళ్ళీ లైవ్లో అన్న పెడదామంటే అస్సలు కుదరలేదండి. ఇంకా వేరే వాళ్ళు కస్టమర్స్ వచ్చారనమాట అమూల్య బ్లౌజ్ కంప్లీట్ అయ్యేసరికి, అందుకే లేట్ అయిపోయింది. ఇంకా అందుకే ఆ టైంకి ఏం పెడతాంలే అనేసి ఇంకా పెట్టలేదు. ఇప్పుడైతే మీకు నెక్స్ట్ హ్యాండ్స్ ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ అయిపోయిన వెంటనే మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదండి, ఈ ఫోల్డింగ్ అన్నది మన వైపు ఉండాలి. మళ్ళీ ఇలా ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి ఇలా క్లాత్ని. నేను క్లాత్ పై చూపిస్తున్నానని మీరు క్లాత్ పైన చేయొద్దు బిగినర్స్, పేపర్ పైన. పేపర్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఓకేనా? పేపర్ని ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచుకి స్ట్రైట్ లైన్ అనేది వేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపు, మీరు ఎటు సైడ్ ఉంటారో అటు సైడ్ ఫోల్డింగ్ అనేది ఉండేలాగా చూసుకోండి. చూసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ అనేది వేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్ ఇలా తీసుకొని ఈ షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఇలా పట్టుకోండి. ఇక్కడ ఇలా కరెక్ట్ ఈ జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసి పైనకు ఒక మార్క్ చేయండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. ఈ పై లైన్కి మనం స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంటే మనము అసలు ఇక్కడది అసలు స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తుంది కరెక్ట్. ఈ ఎగస్ట్రా అన్నది ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. అదే మీరు ఇక్కడికే పెట్టారనుకోండి ఏమవుతుంది, ఇంకా చిన్నగా అయిపోతుంది హ్యాండ్, అందుకనేసి. ఇప్పుడు ఇక్కడ 2.5కి చంక డౌన్. చిన్న సైజు బ్లౌజ్ అంటే హ్యాండ్స్కి ఏ సైజ్కైనా 2.5. నేను ఇక్కడ 2.5 పెట్టి మీతో మాట్లాడితే ఇక్కడ 2.5, ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ 2, ఇక్కడ 2.5, ఓకేనా? ఈ 2ని తీసుకెళ్ళి ఈ 2.5లో కలిపేయాలి. షార్ట్ హ్యాండ్స్ ఏ సైజ్ అయినా 2.5 తీసుకుంటాను, ఎల్బో అయితే 3 తీసుకుంటాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ చూసుకోండి. ఇలా లూజ్ అనగానే మనం హ్యాండ్లో ఇక్కడ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ అనగానే హ్యాండ్ లూజ్ అనేది ఇలా చూసుకోండి. 2 ఇంచెస్ మనకు ఖర్చుకు కావాలి కదా ఇది. కానీ ఇక్కడ మాత్రం మనకి చంకపిల్లలు పడతాయి. కాకపోతే ఇప్పుడు మీరు పేపర్ కటింగ్లో ఉన్నారు కదా, ముందు మెయిన్గా అయితే మీరు ఇలా అంటే ఈ గీత ఎలా గీసాను అంటే ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోండి. ఇక్కడ మనకి 8.5కి కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇలా ఇప్పుడు మీకు ఈ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుంటూ మీరు మార్కింగ్ అనేది చెయ్యండి. లోతు ఎలా తీయాలి అక్క అంటున్నారు కదా, ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటామా, ఇక్కడ మనకి లూజ్ ఎంత వచ్చిందో మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి సన్నగా తీసుకోండి. ఇలా కొంచెం ఎక్కువ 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 తీసుకుంటూ ఇక్కడికి మళ్ళీ ఇలా సన్నం ఈ షేప్ అన్నది రావాలి. ఈ లోతు అనేది తీసుకునే విధానం ఇదండి. నేను మాత్రం లోతు అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీస్తాను. అవి మనం స్టిచ్చింగ్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఇలా ఇక్కడ రౌండ్ షేప్ వస్తూ ఇలా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ పై లైనే మనకి కరెక్టు. ఇక్కడ టక్స్ ఇచ్చుకొని లోతు ఇలా తీసి తీసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత అప్పుడు ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా హ్యాండ్ కటింగ్ అయితే ఇది ఇలా అయితే హ్యాండ్ అనేది కట్ చేయాలి. మీకు పేపర్ పైన ప్రాక్టీస్ చేయండి. బిగినర్స్ దయచేసి క్లాతుల మీద చేయకండి. ఈ పేపర్ కట్ మీద నిదానంగా పేపర్ కట్ చేయండి. చేసిన తర్వాత ఈ బ్యాక్ హ్యాండ్స్ బ్యాక్ పర్ఫెక్ట్ వచ్చాక మాత్రమే హ్యాండ్స్ కటింగ్ చేయండి. ఈ హ్యాండ్ కటింగ్ వచ్చేస్తుంది కదా, ఇప్పుడు నేను ఫ్రంట్ చెప్తాను నెక్స్ట్ క్లాస్లో. ఫ్రంట్ కటింగ్ కూడా అయిపోతే క్రాస్ బెల్ట్, ఇలా ఒక్కొక్క స్టెప్ చెప్తాను. అది కంటిన్యూ చేసుకుంటే ఇది పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ స్టిచ్చింగ్ వీడియోస్లో పెడతాను కదా, అప్పుడు స్టిచ్చింగ్ చేయండి. అంతేగాని కంగారు పడకండి. ఎంత నిదానంగా నేర్చుకుంటే మిషన్ అనేది అంత స్పీడ్గా మన బుర్రకు అనేది ఎక్కుతుంది. హ్యాండ్ కటింగ్ అయితే ఇది. నిన్నటి బ్యాక్ పార్ట్ కటింగ్ ఎంతమంది ప్రాక్టీస్ చేశారు అనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే మీరు ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ 2.5, ఇక్కడ 2, ఇక్కడ చంక డౌన్కి 2.5 తీసుకోవాలి ఏ సైజుకైనా సరే. ఇంకా లెంత్కి ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెంచుకోవాలి, ఓకేనా? ఇంతే హ్యాండ్ కటింగ్ చాలా సింపుల్. తర్వాత మనం ఎల్బో ఇవన్నీ నేర్చుకుందాం. ఇప్పుడైతే ఇంతేనండి, ఇదైతే ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? బాయ్ అండి అందరికీ. మన వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.